Welcome to our channel. Friends, APSRTC ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనమై ప్రజా రవాణా శాఖ ఉద్యోగులుగా మారిన తర్వాత ప్రభుత్వంలో అమలులో ఉన్నటువంటి ఏఏఎస్ అంటే ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ స్కీమ్ కింద స్పెషల్ ఇంక్రిమెంట్లు ఇచ్చే విధానం ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు కూడా వర్తిస్తుంది. అయితే 6 సంవత్సరాల ఇంక్రిమెంట్ మాత్రం ఎటువంటి విద్యార్హత లేకపోయినా అందరికీ ఇస్తున్నారు. కానీ 12, 18, 24 మరియు 30 సంవత్సరాల స్పెషల్ ఇంక్రిమెంట్ కోసం వారికి విద్యార్హతల విషయంలో కొంత గందరగోళం ఏర్పడి ఉన్నది. ముఖ్యంగా డ్రైవర్ సోదరులకు 12, 18, 24 మరియు 30 సంవత్సరాల ఇంక్రిమెంట్ ఇచ్చుటకు సరైన గైడ్లైన్స్ లేని కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి వీరి కోసం ఈరోజు గైడ్లైన్స్ను ఇస్తూ సర్క్యులర్ జారీ అయింది. మరి ఈ సర్క్యులర్ ప్రకారం ఆర్టీసీ కానిస్టేబుల్స్, డ్రైవర్లు, అలాగే మెకానిక్ మరియు ఆర్టిజాన్స్కు 12, 18, 24, 30 సంవత్సరాల ఇంక్రిమెంట్లు ఇచ్చేటప్పుడు విద్యార్హతలతో సంబంధం లేకుండా ఇంక్రిమెంట్లు ఇవ్వాలని ఈ ఆదేశాలు. సో ఇక ఆర్టీసీ నిబంధనల మేరకే డ్రైవర్లకు, ఆర్టీసీ కానిస్టేబుళ్లకు మరియు మెకానిక్ ఆర్టిజాన్స్కు స్పెషల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ సర్క్యులర్ యొక్క కాపీని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలనుకుంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.